ప్రభువునందు ప్రియమైన తల్లిదండ్రులారా, మీ పిల్లలను ప్రభు యొక్క బోధలోను దేవుని వాక్యంలోను వారిని పెంచండి. దేవుని వాక్యము ఈ విధంగా మనకు తెలియజేస్తుంది. సామెత గ్రంథము ఇరవై రెండు ఆరు ప్రకారంగా, బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మన పిల్లలు వారు నడవవలసిన త్రోవను వారికి నేర్పిస్తే వారు పెద్దవారైనా కానీ ఆ త్రోవ నుండి తొలగిపోరు. దేవుని వాక్యము ఈ విధంగా తెలియజేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగు ప్రకారంగా, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారికి వారిని పెంచుడి. కాబట్టి మన పిల్లలను ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచి వారు నడవవలసిన ఏ యొక్క మార్గంలోనైనా ఏ త్రోవలోనైనా ఆ మన యొక్క పిల్లలను నడవలసిన త్రోవలో వారికి నేర్పి దేవుని యందు భయము భక్తులతో వారిని పెంచాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం పదవ వచనం గమనించినప్పుడు, అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరువక యుండునట్లు అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయంలో తొలగిపోకున్నట్లును నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుని కుమారులకును వాటిని నేర్పి, నీవు హోరేబులో నీ దేవుని యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా, యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడి నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించుదనని ఆయన నాతో చెప్పిన దినములను గూర్చి వారికి తెలుపుము.
బాలల్లారా, సెలయేటి తరగల్లారా, మీ మాటలు తేనెల చినుకులు, మీ మనసులు వెన్నెల తునకలు. రండి రండి నా.